వీడియో మాత్రం క్లిక్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నా. అయ్యో కొత్త బట్టలు వేసావు ఆమె. స్వామి దండం పెట్టుకుంటా కూర్చోమే. చెప్పు ఓం నమ శివాయ చెప్పు. నీ నాకు వీడియో వీడియో తెస్తుందా? ఓ సూర్యుడు తాగుతున్నా, ఆడకూడదు. స్వామి దండం పెట్టుకున్నావు. చేతి ఇక్కడ, చేతి చేతి ఇక్కడ, ఇక్కడ చేతి ఏమా అది. హరహర మహాదేవ శంభో శంకర. అసలు చాలా అద్భుతంగా ఉంది. ఆ తండ్రి ఎక్కడో వెలిచాడు ఇక్కడ దండం పెట్టుకుని. ఓం నమ శివాయ. ఇక్కడ ఎవరు లేరు. ఎక్కడ వెలిచాడు ఆయన? అమ్మా అది చాలా బాగుందమ్మా ఇక్కడ. ఈ శివయ్య తండ్రి దండం పెట్టుకో ఇక్కడ. అయ్యో చూడు, అయ్యో అమ్మా శివయ్య దండం పెట్టుకో. చెప్పులు తీసే, చెప్పులు తీసే, చెప్పులు తీసే. ఇంకేమో ఏడకూడదు. హర హర మహాదేవ శంభో శంకర. ఉందమ్మా. దండం పెట్టుకో. చెప్పులు తీసే, చెప్పులు తీసే.
దండం పెట్టుకో.
స్వామి ఇక్కడ ఎవరు లేరు, ఇక్కడ ఎవరు లేరండి ఇక్కడ. కాకపోతే చాలా అద్భుతంగా ఉంది, చూడవలసిన ప్రదేశం. శివయ్య తండ్రి అంబుకేశ్వర ఆలయం. పొద్దున మఠాలు ఉంటారు అనుకుంటా. ఆయన ఓం హర హర మహాదేవ శంభో శంకర తండ్రి. అయ్యో తండ్రి దర్శనం చేసుకోండి. ఆయన ఎక్కడైనా ఉంటాడు ఆయన. అంబుకేశ్వర దేవ దేవాలయం తండ్రి.
లోపల కాడ శివయ్య తండ్రి ఉన్నారండి. లోపల కాడను అయ్యో లోపల కాడను ఆ తండ్రి అయ్యో దర్శనం చేసుకోండి. కాకపోతే ఎవరు లేరండి ఇక్కడ, పొద్దున మట్టాలు ఉంటారు అనుకుంటా. మొత్తం ఇట అంబుకేశ్వర ఆలయం ఇదిగో హోమగుండం కాడ వేస్తారండి ఇక్కడ. ఇక్కడ అమ్మవారి కాడ ఉన్నట్టుంది అక్కడ కోనేరు. ఇది అమ్మవారి అయ్యవారు అండి, అయ్యవారి గర్భగుడి. ఇక్కడ నైట్ పూట అయితే ఎవరు ఉండరు అనుకుంటా. నైట్ పూట అయితే ఎవరు ఉండరండి ఇక్కడ. నైట్ పూట చాలా స్వామివారిని దర్శనం చేసుకుంటే ఎంతో ఇదిగా ఉన్నట్టుంది. ఇది వాటర్ వస్తుందండి ఇక్కడ. ఇది కోనేరు, కోనేరు అండి. ఇక అక్కడ అమ్మవారు అనుకుంటా. ఇక అమ్మవారు అక్కడ, అమ్మవారు అండి ఇక్కడ. అమ్మ దర్శనం చేసుకోండి. గణపతి అనుకుంటా, గణపతి స్వామి. దాన్ని పెట్టుకున్నానా? దాన్ని పెట్టుకో, దాన్ని పెట్టుకో. నిచ్చుకున్నాను. ఎన్ని సంవత్సరాల కిందట ఇప్పుడు ఎలా వెలిసారని ఎలా తెలిసిందో తెలియదు కానీ ఇటు పైకి దారి ఉందంటే ఇటు వెళ్దాం పైకి. పైన ఏముందో గుడి గుడి ఉందో ఏముందో తెలియదు. సోమవారం అయితే పగలైతే పొద్దున మట్టాలు ఉంటారనుకుంటా ఇక్కడ. అది ఇక్కడ వాటర్ ఫాల్ ఉంది మళ్ళీనేమో. చాలా అద్భుతంగా ఉంది. పైన ఉందో పైకి వెళ్ళొద్దాం. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
శివయ్యని దర్శనం చేసుకున్నామండి. ఇక్కడ మాత్రం చాలా స్వామివారిని దర్శనం చేసుకున్నంత అనుగ్రహించే మమ్మల్ని. పై దారిన నాటి నుంచి వస్తాం, కిందకు వస్తాం, ఇక్కడ ఏం లేదు. ఇదిగోండి మొత్తం ఇక్కడ వాటర్ ఫాల్ కింద ఉంది. ఇక్కడ పైన గంగమ్మ తల్లి కింద నుంచి పైనుంచి కిందకు వస్తూనే ఉందండి. ఇక్కడ చిన్న కోనేరు. ఎన్ని సంవత్సరాలు చెట్టు కానీ అసలు ఇలాంటి ప్రదేశం చూడాలన్నా చూడలేం మనం. అది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. రోల్కే అదే ఉంటే చెప్పును. అమ్మవారు అనుకుంటా. ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి, శ్రీ ఆంజనేయ.